హలో ఫ్రెండ్స్, కువైట్ లో రంజాన్ 27వ రోజు గవ్వ ఎలా ప్రిపేర్ చేయాలో, ఈ రోజు వంటలు, అలాగే బ్రౌన్ ఆనియన్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇవేమో ఉల్లిపాయలు, వీటికి తొక్క తీసి బాగా క్లీన్ చేసి ఈ విధంగా అయితే ముదులు కట్ చేసి సన్నలుగా అయితే కట్ చేసుకోవాలి పొడవుగా. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత అయితే విడి తీసుకోవాలి. ఇప్పుడు 1 కేజీ ఉల్లిపాయలకి 2 టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకోవాలి. ఇందులో వాటర్ వేయకుండా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మైదా పిండి వేయడం వల్ల చాలా క్రిస్పీగా విడివిడిగా అయితే వచ్చాయన్నమాట. ఆయిల్ అయితే పీల్చు. ఇప్పుడు అంతే బ్రౌన్ ఆనియన్ రెడీ. కువైట్ వాళ్ళు చాలా వాటిలో ఉపయోగించారనమాట. ఇప్పుడు గవ్వ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇదేమో గవ్వ కాంచుకునేది. సగానికి వాటర్ తీసుకొని గవ్వ తాగే పింజాలతో 2 కప్పులు అయితే గవ్వ పొడి వేసుకోవాలి. 5 నిమిషాలు మరిగిన తర్వాత అయితే యాలకుల పొడి వేసుకోవాలి. ఇంకా వీటిని అరబిల్ల మతారాలు అంటారు. పెద్దది వచ్చేసి చాయ్కి, చిన్నది వచ్చేసి గవ్వకు అనమాట. ఇంక ఇదేమో కుంకుమ పువ్వు ఒక 6 పోగులు వేసుకొని ఇప్పుడైతే కాగుతున్న గవ్వనైతే ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్ గా గవ్వ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇదేమో చాయ్ గవ్వ. చాయ్ తాగడానికి అయితే ఇవి కప్పులు, ఇవి గవ్వ తాగడానికి అయితే పింజాలు అంటారు. ఇది గవ్వలకి స్వీట్ అనమాట, ఖచ్చితంగా అయితే ఉండాలి. ఇది రంజాన్ టేబుల్ అనమాట. ఒక పొద్దుకి ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నారు. ఈ రోజు వంటలు అయితే చూద్దాము. ఇంక ఇదేమో జిబన్ సమోసా చికెన్ రోల్, ఇదేమో వైట్ రైస్ కబాబ్, ఇదేమో చికెన్తో చేశారనమాట బ్రెడ్తో. ఇంక ఇదేమో మటన్ ఇలా ఉడకబెట్టి ఆ వాటర్లో అయితే రైస్ వేసారు. ఈ విధంగా అయితే తయారు చేశారనమాట. ఇంత వీడియోకి లైక్ చేసి ప్లీజ్.